నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిన్న పులివెందులలోని తొండూరు మండలం తుమ్మలపల్లి గ్రామంలో మనం చూసుకుంటే ఇద్దరు హత్యకు గురైన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి వీరిని ఎవరు చంపి ఉంటారా అని చెప్పేసి విచారించడం జరిగింది. అలాగే విచారించిన తర్వాత కీలకమైన విషయాలు బయటపడ్డాయి. వివరాలేకి వెళితే పులివెందుల నియోజకవర్గంలో నిన్న ఇద్దరు హత్యకు మద్యం మత్తే కారణమని తెలుస్తూ ఉంది. తొండూరు మండలం తుమ్మలపల్లికి చెందిన గంగాధర్ రెడ్డి మద్యం మత్తులో సోమవారం రాత్రి కుటుంబ సభ్యులతో గొడవ పడ్డాడు. అల్లారు ముద్దుగా పెంచుకున్న కుమార్తె గంగోత్రి పద్నాలుగు సంవత్సరాలు, భార్య శ్రీలక్ష్మి ముప్పై ఏడు సంవత్సరాలు మద్యం మత్తులో గొంతు కోసి చంపాడని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే ఇటీవల కాలంలో కొంతమంది మద్యం సేవించి నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే దీనిపైన చాలా మంది కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొంతమంది మద్యం సేవించి అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలకు భద్రత లేకుండా పోతూ ఉందని చెప్పేసి పీకల తాగా తప్పతాగి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో తెలియని పరిస్థితులలో వాళ్ళు ఇటువంటి నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇటువంటి వారికి కఠినమైన శిక్షలు పడాలని చెప్పేసి ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం పులివెందులలోని తొండూరు మండలం తుమ్మలపల్లి గ్రామంలో మనం చూసుకుంటే విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎందుకంటే కన్న తండ్రి మరియు తన భర్తే చూసుకుంటే వాళ్ళను హతమార్చడంతో ఆ యొక్క గ్రామం కూడా ఒక్కసారి ములికిపడి కన్నీరు మున్నీరవుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.